Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. రుద్రనే యశ్వంత్ దగ్గరకు వచ్చి మోకాళ్ళ మీద కూర్చొని బాబుని తన దగ్గరకు తీసుకొని, నాన్న ఇకపైన ప్రతిరోజు నీతో ఆడుకుంటాడురా, నువ్వు కావలసినంతసేపు నాన్నతో హ్యాపీగా ఆడుకోవచ్చు, ఎంజాయ్ చేయవచ్చు అని చెప్పాడు. నిజంగానా? నువ్వు నిజమే చెప్తున్నావా నాన్న అని కళ్ళు పెద్దవి చేసి అడిగాడు యశ్వంత్. అవునరా, నేను నీకు నిజమే చెప్తున్నాను అంటూ కొడుకుని గుండెల్లో పొదువుకున్నాడు రుద్ర. కొడుకు చుట్టూ వేసిన చేతులు తీస్తే ఎక్కడ దూరమైపోతాడు ఏమో అన్న భావన కూడా ఆ క్షణం రుద్ర మనసులో కలిగింది. ఒక చిన్నపాటి భయం, అది ఏంటి అనేది తనకే తెలియదు. తన తల్లి తన చిన్న వయసులోనే దూరమైనప్పుడు తన మనసులో కలిగిన భావన ఎలా ఉందో సేమ్ ఇప్పుడు తన కొడుకు మనసులో కూడా కలుగుతుంది ఏమో అన్న భయం కూడా రుద్ర మనసులో వేసింది. ఆ భయం యశ్వంత్కి ఎప్పటికీ ఉండకూడదు అని రుద్ర ఫీల్ అయ్యాడు. ఇకపైన పిల్లలతో తన అటాచ్మెంట్ ఎప్పటికీ మారకూడదు, ఇలానే హ్యాపీగా రోజుకి ఒక గంట టైం అయినా వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి అని నిర్ణయం తీసుకున్నాడు. ఇన్ని రోజులు ఎప్పుడు ఇంటికి వస్తున్నాడో తెలియదు, ఎప్పుడు తింటాడో తెలియదు, ఎప్పుడు ఏదో ఒక పని మీద తిరుగుతూనే ఉంటాడు, కాళ్ళకు చక్రాలు ఉన్నట్లే. రోజుకి కనీసం పది నిమిషాల టైం కూడా తన కొడుకుతో స్పెండ్ చేసేంత తీరిక కూడా రుద్రకి ఇన్ని రోజులు లేదు. కానీ ఇప్పుడు అన్ని పనులు అయిపోయి కాస్త రిలాక్స్డ్గా ఉండటంతో తన పిల్లలతో హ్యాపీగా టైం స్పెండ్ చేశాడు. మామ అని అప్పుడే మాటలు నేర్చుకుంటూ ఉన్న మహా కూడా వచ్చి రుద్ర చేతిని పట్టుకొని నాతో ఆడుకోవా అని తనకు చెప్పటం రాక చేతిని గుండె మీద పెట్టుకొని నాతో అన్నట్లుగా చూపిస్తూ అడిగింది. నీతో ఆడుకోకుండా ఎందుకు ఉంటాన్రా, నీతో కూడా ఆడుకుంటాను, నువ్వు నా ముద్దుల కోడలివి కదా అంటూ మహాని కూడా దగ్గరకు తీసుకొని నుదుటి మీద ముద్దు పెట్టి, ఈరోజు ఎక్కడికి వెళ్దాం చెప్పండి, మీరు ఎక్కడికి వెళ్దామంటే నేను మిమ్మల్ని అక్కడికి తీసుకొని వెళ్తాను అని అన్నాడు రుద్ర. మహా తనని ఎక్కడికి తీసుకొని వెళ్ళాలి అని చెప్పాలో అడగటం తెలియక సైలెంట్ అయిపోయింది. కానీ యశ్వంత్కి రెండు సంవత్సరాలకే తన తండ్రిలాగే తెలివి బాగా ఉండటం, అంతకు మించి తండ్రి తనతో టైం స్పెండ్ చేయటం లేదు అని యశ్వంత్ బాధలో ఫీల్ అవ్వకూడదు అని యష్మి హైదరాబాద్ అంతా కూడా యశ్వంత్ని చుట్టి తిప్పిస్తూ మొత్తం కూడా వివరంగా చెప్తూ ఉండటంతో యశ్వంత్కి అన్నీ బాగా తెలిసిపోయాయి. చాలా త్వరగా క్విక్గానే నేర్చేసుకున్నాడు.
నానా ఎగ్జిబిషన్, గేమ్స్, షాపింగ్, పార్క్ ఇలా ఒకదాని తర్వాత ఒకటి యశ్వంత్ చెబుతూనే ఉండటంతో సరే సరే అన్నీ వెళ్దాం, అన్నీ చూద్దాం అని అంటూ యశ్వంత్ మహా ఇద్దరినీ కూడా ఎత్తుకొని ఇంటి లోపలికి తీసుకొని వచ్చాడు రుద్ర. ఆ వెనకే సంధ్య యష్మి ఇద్దరూ కూడా నవ్వుకుంటూ ఇంటి లోపలికి వచ్చారు. మధ్యాహ్నం లంచ్ తిని రెండు గంటలు నిద్రపోయి ఆ తర్వాత నాలుగు గంటల టైంలో రుద్ర యశ్వంత్ మహా ఇద్దరినీ తీసుకొని బయటకు వెళుతుంటే వెనకే ఉన్న యష్మి, అదేంటి మీ ముగ్గురే వెళ్తున్నారు, మీతో మేము అవసరం లేదా, మమ్మల్ని కనీసం వస్తారా అని కూడా అడగకుండా వెళ్ళిపోతున్నారే అని చిరుకోపంగా అడిగింది. మీకు రావాలి అనుకుంటే రండి, నేనేమి మిమ్మల్ని వద్దు అని చెప్పలేదు కదా, కారులో ప్లేస్ చాలానే ఉంది అని దిక్కులు చూస్తూ అన్నాడు రుద్ర. నాన్న మనం అమ్మని కూడా తీసుకొని వెళ్దాం, అలానే అత్తయ్యని మామయ్యని కూడా తీసుకొని వెళ్దాం అని యశ్వంత్ అనటంతో సరే నీ ఇష్టం, నువ్వు చెప్తున్నావు కాబట్టి వాళ్ళని తీసుకొని వెళ్దాం అని రుద్ర చెప్పటంతో యష్మి మూతి ముడుస్తూ, నా అవసరం మీకు లేనప్పుడు నేనెందుకు రావటం, నేనేమీ రానులే, మీరే వెళ్ళండి, హ్యాపీగా ఎంజాయ్ చేసి రండి అని దిక్కులు చూస్తూ అన్నది. అమ్మా ప్లీజ్ అని యశ్వంత్ రిక్వెస్ట్ చేయటంతో యష్మి రుద్ర వైపే చూస్తూ ఉంది. రుద్ర ఏమో తనకేమీ సంబంధం లేదన్నట్లుగా దిక్కులు చూస్తూ ఉన్నాడు. యష్మి లోపలే రుద్రని తిట్టుకుంటూ సరే నా కొడుకు పిలుస్తున్నాడు కాబట్టి వస్తున్నాను అంటూ వాళ్ళతో పాటు కలిసి బయటకు వెళ్ళిపోయింది. సంధ్య సరస్ మేము రాము, మీరు వెళ్ళి ఎంజాయ్ చేసి రండి అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా వాళ్ళు వచ్చేంత వరకు ఆ ఇంట్లోనే ఉన్నారు. అలా ఆ రోజంతా బయట పార్క్ గేమ్స్ ఆడుకొని చివరికి డిన్నర్ కూడా బయటే చేసి పది గంటల టైంలో ఇంటికి వచ్చారు. తన తండ్రితో కలిసి అలా బయటకు వెళ్ళి ఎంజాయ్ చేయటం యశ్వంత్కి అయితే చాలా బాగా నచ్చింది. ఎన్నో రోజుల తర్వాత తన తండ్రితో అంతగా టైం స్పెండ్ చేశాడు కాబట్టి. యశ్వంత్ కళ్ళల్లో కనిపిస్తున్న ఆ ఆనందాన్ని చూసిన రుద్రకి కూడా మనసు నిండిపోయిన ఫీలింగ్ కలిగింది. ఇన్ని రోజులు తను మిస్ అయిన ఆ ఫీలింగ్ని ఇప్పుడు యశ్వంత్ కళ్ళల్లో చూస్తుంటే ఏదో తెలియని ఆనందం, ఏదో సాధించిన గర్వం తనకు అనిపించింది. ఇకపైన ప్రతి సండే కూడా మనం ఇలానే బయటకు వెళ్దాం అని రుద్ర చెప్తుంటే అలాగే వెళ్దాం నాన్న, మనం హ్యాపీగా తిరిగి ఎంజాయ్ చేద్దాం అని అన్నాడు యశ్వంత్. రుద్ర వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత సంధ్య వాళ్ళతో కాసేపు టైం స్పెండ్ చేసి తన కూతురిని తీసుకుని తన భర్తతో కలిసి తన ఇంటికి వెళ్ళిపోయింది. అలా రుద్ర ఆఫీస్కి ఉదయం తొమ్మిది గంటలకు వెళ్ళి ఈవినింగ్ ఫైవ్ కల్లా వచ్చేస్తున్నాడు. ఆ తర్వాత తన కొడుకుతో హ్యాపీగా టైం స్పెండ్ చేస్తున్నాడు. అది తనకు బాగా నచ్చింది. అదే తనకు డైలీ రొటీన్గా మార్చేసుకున్నాడు. అలా రుద్ర త్వరగా ఇంటికి రావటంతో యష్మి కూడా ఆనందంగా ఫీల్ అయ్యింది. కానీ ఆమె ఆనందంగా ఉన్నాను అనే విషయం మాత్రం రుద్రతో చెప్పటం లేదు.
సంధ్య నేత్ర సాత్విక వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళకు కూడా మహా బర్త్డే గురించి చెప్పింది. వాళ్ళు కూడా చాలా గ్రాండ్గా చేద్దాం, మేము కూడా బర్త్డే రోజు అక్కడికి వచ్చి మహాతోనే ఎక్కువసేపు టైం స్పెండ్ చేస్తాం, మహా ఎంతైనా మా ముద్దుల కోడలు కదా అని అన్నాడు నేత్ర. అలాగే తప్పకుండా రండి అని వాళ్ళకు చెప్పి రేవంత్ రేవతి వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళని కూడా పిలిచింది. అలానే తనకు తెలిసిన వాళ్ళు, తన ఫ్రెండ్స్ రేష్మ, రాజారావు వీళ్ళందరినీ కూడా మహా బర్త్డే పార్టీకి ఇన్వైట్ చేసింది. అలా బర్త్డే రోజు రానే వచ్చేసింది. ఆ రోజు రుద్ర తన పనులన్నీ కూడా ఆపుకొని మరీ తన కోడల బర్త్డే సెలబ్రేషన్లో తను అందరికందే ముందుండాలి, తనే అన్ని పనులు చెయ్యాలి అనుకుని ఉదయాన్నే సంధ్య ఇంటికి వచ్చాడు. తనకంటే ముందుగానే నేత్ర అక్కడికి వచ్చి మహన్యతో ఆడుకుంటూ ఉండటం చూసిన రుద్ర మనసులోనే కుళ్ళుకున్నాడు. వీడు అప్పుడే వచ్చేశాడా అని అనుకుంటూ నేత్ర దగ్గరకు వచ్చి, ఏంట్రా నీకే పని లేదా, ఉదయాన్నే ఇక్కడికి వచ్చేశావు అని నేత్ర చేతుల్లో ఉన్న మహాని తన చేతుల్లోనికి తీసుకుంటూ అన్నాడు రుద్ర. నా సంగతి సరే గాని నీకేమీ పనిలేదా, ఇలా వచ్చావేంటి? నేనంటే కాస్తైనా ఖాళీ ఉంటుంది, కానీ నువ్వు అలా కాదే, బిజీ బిజీ పర్సన్స్ కదా, పొరపాటున దారి తప్పి ఇలా వచ్చావా ఏంటి అని వెటకారంగా అన్నాడు నేత్ర. ఆ మాటలు పక్క నుండి వింటూ ఉన్న సాత్విక, యష్మి ఇద్దరూ కూడా తలలు కొట్టుకున్నారు. రుద్ర నేత్ర ఇద్దరూ కూడా ఒకరిని ఒకరు గుర్రుగా చూసుకుంటూ మహాతో టైం స్పెండ్ చేస్తున్నారు. మహా మాత్రం రుద్ర నేత్ర ఇద్దరిని మామ మామ అని పిలుస్తూ వాళ్ళ వెనకే తిరుగుతూ వాళ్ళతోనే ఆడుకుంటూ ఉంది. యశ్వంత్ మహా మహా అంటూ మహా చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. బర్త్డే పార్టీ కోసం పెద్ద ఫంక్షన్ హాల్ని బుక్ చేశారు. బర్త్డేకి చాలా మందిని ఇన్వైట్ చేయటంతో అందరూ కూడా ఇంటికి వస్తే ఇంటిలో సెలబ్రేషన్స్ చేస్తే ప్లేస్ సరిపోదు, అందుకని ఫంక్షన్ హాల్ అయితే బెస్ట్, అక్కడైతే అందరికీ ప్లేస్ సరిపోతుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు అని ఫంక్షన్ హాల్ బుక్ చేశారు. బర్త్డేకి మహా వేసుకోవాల్సిన డ్రెస్ దగ్గర నుంచి నగల దగ్గర నుంచి అన్నీ కూడా రుద్ర నేత్ర ఇద్దరూ కూడా తమ ముద్దుల కోడలి కోసం తీసుకొని వచ్చారు. ఇద్దరు తమ చిన్ని ముద్దుల కోడలు ఫస్ట్ బర్త్డే చేసుకుంటుంది, నేను తీసుకొని వచ్చినవే నా కోడలికి వెయ్యాలి, నేను తీసుకొని వచ్చినవి వేస్తే నా కోడలు అందంగా కనిపిస్తుంది అని రుద్రనేత్ర ఇద్దరూ కూడా సంధ్యతో గొడవ పడుతుంటే సంధ్యకు ఏం చెయ్యాలో అర్థం కాక తల పట్టుకొని కూర్చుంది. ఇద్దరూ అన్నయ్యలే, ఒకరిని కాదు అని ఇంకొకరిని దగ్గరకు తీసుకోలేదు, అందుకే తల పట్టుకుంది.
యష్మి రుద్రనేత్ర ఇద్దరి ముందుకు వచ్చి నడుం మీద రెండు చేతులు వేసుకుని కోపంగా వాళ్ళిద్దరి వైపు చూస్తూ వాళ్ళిద్దరూ తీసుకొని వచ్చిన కవర్స్ చేతిలోనికి తీసుకొని, ఇక మీరు ఇవ్వవలసినవి ఇచ్చేశారు కదా, బయటకు వెళ్ళిపోండి. మీ పని ఇవ్వటం వరకే, ఏం వెయ్యాలి అనేది మేం చూసుకుంటాం, ఏం చెయ్యాలి అని అనేది మాకు వదిలేయండి అని సీరియస్గా అన్నది. అవన్నీ తర్వాత, నేను తీసుకొని వచ్చినవి నా కోడలికి వెయ్యాలి, కాదు అని వీడు తీసుకొని వచ్చినవి వేశారో ఇంకొకసారి పాప బర్త్డేకి నేను రాను, లేదంటే పాపని నా ఇంటికి తీసుకొని వెళ్ళి నేనే బర్త్డే పార్టీ సెలబ్రేషన్స్ గ్రాండ్గా చేస్తాను, మీ ఎవరితో కూడా నాకు అవసరం లేదు అని ఇద్దరు ఒకేసారి ఒకే మాట చెప్పి బయటకు వెళ్ళిపోయారు. హబ్బా, ఏమి అన్నయ్యలు దొరికారు నాకు. వాళ్ళది ప్రేమ అని ఆనందపడాలో అతి ప్రేమ అని తల కొట్టుకోవాలో నాకైతే అర్థం కావటం లేదురా బాబోయ్ అని అన్నది సంధ్య. సాత్విక మాత్రం తనకేమీ సంబంధం లేదన్నట్లుగా ఒక పక్కన నిలబడి సైలెంట్గా జరిగేది చూస్తూ నవ్వుతూ ఉంది. ఏంటే సాత్విక, నీ మొగుడు రుద్ర అన్నయ్యతో పోటీ పడుతుంటే అలా పోటీ పడొద్దు అని నీ మొగుడికి నువ్వు నచ్చ చెప్పొచ్చు కదా, అలా చూస్తూ నవ్వకపోతే ఇక్కడ ఏదో వినోదం జరుగుతున్నట్లే చూస్తూ నవ్వుకుంటున్నావేంటే అని అన్నది సంధ్య. సంధ్య, కొన్ని విషయాలు మనం చూస్తూనే ఉండాలి, లేదంటే మనం చూసినా కూడా చూడనట్లు పక్కకు తప్పించుకోవాలి. ముఖ్యంగా ఇదిగో ఇలాంటి ఈ బెస్ట్ ఫ్రెండ్స్ ఇద్దరి మధ్యలోనికి అస్సలు వెళ్ళకూడదు. చిన్నప్పటి నుంచి వాళ్ళిద్దరిని చూస్తూనే ఉన్నాను కదా. చిన్నప్పుడు వాళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్, ఆ తర్వాత కొంత ఏజ్ వచ్చేసరికి ఇద్దరు కొన్ని కారణాల వల్ల ఎనిమీస్గా మారిపోయారు. కానీ ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉంది. ఆ ప్రేమను చూపించుకోవటానికి కూడా మనసులో ఈగో, ఆ ప్రేమను కూడా చివరికి కోపం రూపంలోనే ఇద్దరూ చూపించుకున్నారు. కానీ పక్కన ఉన్న నేను ఆ విషయాలన్నీ తెలుసుకోవటానికి నాకు చాలా సంవత్సరాలే పట్టింది. మొన్నటి వరకు ఇద్దరూ బాగానే ఉన్నారు, అన్ని పనులు అన్ని విషయాలు కలిసి షేర్ చేసుకున్నారు. కానీ ఇప్పుడు ఇదిగో ఉన్నది ఒకటే కోడలి పిల్ల. మరి ఆ కోడలి పిల్ల విషయంలో ఇద్దరికీ కూడా జలసి బాగా ఎక్కేసింది. ఇక్కడ షేర్ చేసుకోవాలి అన్న విషయాన్ని మర్చిపోయారు. నాది నాకే అనే పంతం పట్టుకు కూర్చున్నారు. అటువంటప్పుడు నేను మధ్యలో ఇన్వాల్వ్ అయ్యి నా తల బొప్పి కట్టే విధంగా చేసుకోవాలి అని నే నేను అనుకోను కదా. అందుకే సైలెంట్గా పక్కకు తప్పుకున్నాను. జరిగేది నువ్వన్నట్లు వినోదంలానే చూస్తున్నాను అని నీట్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది సాత్విక.
బాగానే ఉందమ్మా, బాగానే ఉంది మీ బావల గురించి నువ్వు ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్. ఈ మాత్రం క్లారిటీ ఉంటే చాలే, జీవితంలో దర్జాగా బ్రతికేయొచ్చు. అలానే నేత్రాని కూడా బాగా ఆడుకోవచ్చు అని యష్మి అంటూ ఇద్దరు ఏం తీసుకొని వచ్చారా అని ఓపెన్ చేసి చూస్తే ఇద్దరు కూడా సేమ్ టు సేమ్ బుట్ట బొమ్మలా ఉండే బటర్ఫ్లై గౌన్ డ్రెస్ తీసుకొని వచ్చారు. ఒకరు రెడ్ కలర్ తీసుకొని వస్తే మరొకరు వైట్ కలర్ తీసుకొని వచ్చారు. ఇక మెడలోనికి కూడా చిన్న నెక్లెస్, చేతికి గాజులు, పాపడ బిళ్ళ, ఉంగరాలు ఇలా ఏదీ వదిలిపెట్టకుండా అన్నీ మహన్య కోసం రుద్ర నేత్ర తీసుకొని వచ్చారు. బర్త్డే కాబట్టి మనం వైట్ డ్రెస్ వేద్దాం అని నేత్ర తీసుకొని వచ్చిన వైట్ డ్రెస్ వేసి రుద్ర తీసుకొని వచ్చిన నగలని మహాకి పెట్టారు. ఇద్దరు తీసుకొని వచ్చినవి పెట్టారు లెవెల్ చేస్తూ. యష్మి, చూస్తుంటే నా కూతురు చాలా అందంగా కనిపిస్తుంది కదా, అన్నయ్యలు తీసుకొని వచ్చినవి నగలు డ్రెస్ దాని ఒంటి మీద వేస్తే, కానీ ఇప్పుడు నేను తీసుకొని వచ్చినవి అన్నీ నా కోడలికి వెయ్యలేదు అని బయటకు వెళ్ళిన తర్వాత అన్నయ్యలు అడిగితే ఏం సమాధానం చెప్పాలి అని బుగ్గ మీద వేలు పెట్టుకుని ఆలోచిస్తూ అడిగింది సంధ్య. ఏం సమాధానం చెప్పాలో నాకు తెలుసులే, నేను వాళ్ళిద్దరికీ సమాధానం చెప్తాలే, కానీ ముందు నీ కూతురు సంగతి నువ్వు చూడవే అని అన్నది యష్మి. అబ్బా, నా కూతురు ఎంత అందంగా ఉందో, నా దిష్టే తగిలేలా ఉంది అని అంటూ సంధ్యనే మహాకి రెండు మూడు సార్లు దిష్టి తీసింది. మహాని ముద్దు చేస్తూ సాత్విక పాపని బయటకు తీసుకుని వస్తే ఆమె వేసుకున్న డ్రెస్ వైట్ కలర్ కావటంతో నేత్ర నవ్వుతూ రుద్ర వైపు చూసి, చూసావా, నేను తీసుకొని వచ్చిన డ్రెస్సే మహాకి వేశారు, నేనే మహాకి ఎక్కువ ఇష్టం అని నేత్ర కన్నెగరేస్తూ అన్నాడు. నీ బొందరా నీ బొంద, డ్రెస్సు మాత్రమే నువ్వు తీసుకొని వచ్చింది వేశారు, కానీ మహాకి వేసిన జ్యువెలరీ మొత్తం నేను తీసుకొని వచ్చిందే, కళ్ళు కనిపించటం లేదా, ఎక్కడ పెట్టుకొని తిరుగుతున్నావు అని రుద్ర నేత్రాన్ని వెక్కిరిస్తూ అన్నాడు. అలా ఇద్దరు ఒకరిని ఒకరు వెక్కిరించుకుంటూనే ఉన్నారు. అవును కదా అని అంటూ ఇద్దరు కూడా మహా దగ్గరకు వచ్చి ముద్దు చేస్తూ ఉన్నారు. చివరికి కాంప్రమైజ్ అయిపోయారు. గొడవ పడితే బయటకు పంపిస్తారు ఏమో అని మనసులో అనుకున్నారో ఏంటో. ఇద్దరు మామల ముద్దుల కోడలు మహా కూడా హ్యాపీగా ఇద్దరు మామల మధ్యలో దర్జాగా ఉంది. బయట ఉండి తన నానమ్మతో ఆడుకుంటూ అప్పుడే లోపలికి వచ్చిన యశ్వంత్ మహాని చూసి మహా అంటూ ఆమె దగ్గరకు వచ్చి, మనమిద్దరం same dress, white colour, same pinch అని అన్నాడు యశ్వంత్.
అప్పుడు సంధ్య సాత్విక ఇద్దరు కూడా యష్మి వైపు చూస్తే యష్మి తనకేమీ సంబంధం లేదు అన్నట్లుగా దిక్కులు చూస్తూ ఉంది. ఏమే యష్మి, ఇదంతా నువ్వు నీ మొగుడు కలిసి చేసిన కుట్రేనా? నీ కొడుకు వైట్ డ్రెస్ వేసుకున్నాడు అని నా కూతురికి కూడా సేమ్ నీ కొడుకు వేసిన కలర్ డ్రెస్సే వెయ్యాలి అని వైట్ డ్రెస్ వేశావు కదా అని సంధ్య అడిగితే, అలా ఏమీ కాదు, రుద్రనేత్ర ఇద్దరిని సాటిస్ఫై చెయ్యాలి కదా, అందుకని ఒకరు తీసుకొని వచ్చిన డ్రెస్ వేశాను, మరొకరు తీసుకొని వచ్చిన నగలు పెట్టాను, అంతే, అంతకు మించి ఏమీ లేదు అని చెప్పింది. ఇంకా తన వైపే అనుమానంగా చూస్తున్న సాత్విక సంధ్య ఇద్దరిని చూస్తూ, అమ్మో త్వరగా ఇక్కడి నుంచి వీళ్ళిద్దరి మధ్యలో నుంచి తప్పించుకోవాలి అని మనసులో అనుకుంటూ, సరే సరే ఇవన్నీ తర్వాత, ముందు పార్టీకి టైం అవుతుంది, అందరూ వచ్చారు, మనం ఇలా లేట్ చేస్తూ ఉంటే కుదరదు అని చెప్పి యశ్వంత్ మహా ఇద్దరినీ తీసుకొని స్టేజ్ మీదకు వెళ్ళిపోయింది. రుద్రనే మాయ చేస్తాడు అనుకుంటే నీ కూతురు విషయంలో యష్మి కూడా మనల్ని మాయ చేసేస్తుంది. ఇక నువ్వు నీ కూతురుని మర్చిపోవటమే బెస్ట్ ఏమో, ఇక వాళ్ళ కోడలు అయిపోయినట్లే అని పక్క నుండి సాత్విక అంటే, అంతేనంటావా, అలానే జరుగుతుందంటావా అని భయంగా అడిగింది సంధ్య. ఏమో చెప్పలేం, గుర్రం ఎగరావచ్చు అంటూ సంధ్య చేతిని పట్టుకుని సాత్విక కూడా స్టేజ్ మీదకు తీసుకుని వచ్చింది. సంధ్య సరస్ ఇద్దరి మధ్యలో మహా కోసం చైర్ వేస్తే మహా ఆ చైర్ మీద నిలబడింది. వాళ్ళ చుట్టూ కూడా రుద్ర నేత్ర ఫ్యామిలీస్ కూడా నిలబడి ఉన్నాయి.